ఏలూరు జిల్లా పెదపాడు మండలం Kalbarru toll gate వద్ద డెబ్బై నాలుగు లక్షల విలువ చేసే అక్రమ గంజాయిని పట్టుకున్నట్లు జిల్లా ఎస్పీ రాహుల్ దేవ్ శర్మ తెలిపారు. ఏలూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ విశాఖ ఏజెన్సీ నుంచి తమిళనాడు రాష్ట్రానికి అక్రమంగా తరలిస్తున్న ఏడు వందల ముప్పై ఐదు కిలోల గంజాయిని Kalbarru toll gate వద్ద వాహన తనిఖీల్లో పట్టుబడినట్లు ఎస్పీ రాహుల్ దేవ్ శర్మ తెలిపారు. ఈ ఘటనలో ఒకరిని అదుపులోకి తీసుకుని గంజాయి తరలిస్తున్న వాహనాన్ని సీజ్ చేసినట్లు తెలిపారు. అక్రమ గంజాయి ముఠాకి చెందిన మరికొంతమంది కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు ఎస్పీ తెలిపారు.
ఆల్ నిన్న ఆ, సాయంత్రం ఇన్ఫర్మేషన్ మీద మన దగ్గరే Kalbarru టోల్ ప్లాజా దగ్గరే ఎస్ఐ గారి ద్వారా ఒక వెహికల్ పట్టుకోవడం జరిగింది. ఇది ఐచర్ వెహికల్. ఈ వెహికల్ చెక్ చేస్తే ఇందులో seven hundred thirty five K G, ఏడు వందల ముప్పై ఐదు కేజీ ganja దొరికింది. ఈ వెహికల్తో ఉన్న ఒక ఆ, ముద్దాయి బాలకృష్ణ, ఇతను ఇక్కడ నుంచి ఆ, చెన్నై నుంచి వచ్చారు. అతను రెడ్ హిల్స్ చెన్నై నుంచి వచ్చారా. అటు నుంచి ఒక పర్సన్తో పాటు వచ్చారు, శివ పర్సన్తో పాటు వచ్చారా. వీళ్ళిద్దరు పోయి నర్సీపట్నం లోపల అక్కడ ఒక పర్సన్ సన్యాసరావుతో బండి అప్ చెప్పి వాళ్ళ ద్వారా బండిలో ganja లోడ్ చేయడం జరిగింది. మళ్ళీ ఎంత ganja పట్టుకొని చెన్నైకి వెళ్తున్నారు. చెన్నైలో కూడా ఈ శివ గారికి కొంచెం డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఉంది, అక్కడ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు ganja కి. సో ఇంతకు ముందు కూడా ఇతని మీద కేసెస్ ఉన్నాయి. చెన్నైలో కేసు ఉంది, అదేవిధంగా ఆ, మన దగ్గర యలమంచి పిఎస్లో కేసు ఉంది ఇతను బాలకృష్ణ మీద. అదేవిధంగా శివ మీద కూడా పాత కేసెస్ ఉన్నాయి. సో ఈ యాజ్ ఆఫ్ now ఒక అక్యూజ్ అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా అన్ని అక్యూజ్ గురించి క్లూస్ ఉన్నాయి. ఫర్దర్ మన టీం పంపించి వాళ్ళకి అరెస్ట్ చేస్తాము. చెన్నై పోలీస్ సాయంతో కూడా అరెస్ట్ చేస్తాము. So total seventy seventy four lakhs worth ganja seize చేయడం జరిగింది. Thank you. దగ్గరే ఈ మేజర్లీ Kalbarru టోల్ ప్లాజా, అదేవిధంగా జీలుగుమిల్లి దగ్గర టోల్ ప్లాజా, ఇది కాక ఆ వచ్చిన వెహికల్కి సర్ప్రైజ్ చెక్ చేస్తూ ఉంటాము మనము. వారంలో రెండు మూడు సార్లు సర్ప్రైజ్ చెకింగ్ జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ వస్తే దీని మీద కూడా చెక్ చేస్తాము. కొన్నిసారి వెహికల్ డ్రైవర్ బిహేవియర్, అదేవిధంగా vehicle number plate or else outside vehicle చూసుకొని మనము సడన్గా ఆపుతూ ఉంటాము. దీని మీద మనకి లోపల చెకింగ్ జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా విదిన్ డిస్ట్రిక్ట్ ఆల్సో మనకి ఇంతకుముందు ఆ, మా ఉన్న టౌన్స్లో కూడా మనకి టీమ్స్ తిరుగుతూ ఉంటాయి. ఎస్ఈబీ వాళ్ళు కూడా తిరుగుతున్నారా. లోకల్ కన్జంప్షన్ ఏదైనా ఉంటే దీనికోసం కూడా ప్రత్యేక చర్య తీసుకోవడం జరిగింది. లాస్ట్ టూ మంత్స్లో కూడా మనం నాలుగు పెద్ద ఇన్స్టిట్యూట్స్లో కూడా మీటింగ్ పెట్టాము రిగార్డింగ్ ఇన్స్టిట్యూషన్లో ఇట్లాంటి ganja కన్జంప్షన్ చేయకూడదు. ఎస్ఈబీ ద్వారా కూడా one four five double zero ఒక టోల్ ఫ్రీ నంబర్ ఇనిషియేట్ చేయడం జరిగింది. ఆ నంబర్కి ఎవరైనా కాల్ చేసుకుని ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఈ నెంబర్ గురించి మనం మొత్తం జిల్లాలోనే, ఈ జిల్లాలో టోటల్ మనము ఇంతకుముందు టూ హండ్రెడ్ ప్లస్ హోర్డింగ్స్ పెట్టడం జరిగింది. ప్రతి స్కూల్, ప్రతి కాలేజ్లో కూడా ఈ హోర్డింగ్ పెట్టడం జరిగింది.